Bethala kathalu. Swarnakarudu. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు మరొకరి కోసం ఇంతగా పాటుపడుతున్నావు. కానీ ఈ ప్రపంచంలో కృతజ్ఞత చాలా అరుదు. మన వల్ల కొంచెం పొరపాటు జరిగితే మన ద్వారా బాగుపడిన వాళ్ళే మనకు గర్భశత్రువులు అవుతారు. ఇందుకు ఉదాహరణగా నీకు లోహితుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. వలభీపురం వాణిజ్యానికి ప్రసిద్ధి చెందిన కాలంలో అక్కడ ధర్మగుప్తుడనే ధనికుడు ఉండేవాడు. ఈ ధర్మగుప్తుడు ఎక్కడి నుండో వలభీపురానికి చేరినవాడు. అక్కడ అతనికి ఎవరూ లేరు. అతను ఒంటరిగా జీవిస్తూ అవసరం వచ్చినప్పుడు వ్యాపారస్తులకు అప్పు పెట్టి పెద్ద మొత్తాన వడ్డీ రూపాన వారి నుంచి పుచ్చుకుంటూ చాలా ధనం గడించాడు. కాలక్రమాన ధర్మగుప్తుడు ముసలివాడైపోయాడు. ఆయన దగ్గర ఐదారు లక్షల విలువ చేసే బంగారము, వెండి చేరింది. తన బొందిలో ఊపిరి ఉండగా ధర్మగుప్తుడు తన సొత్తు ఇతరులకు చిన్న మెత్తు కూడా ఇవ్వదలచలేదు. ఇచ్చేటందుకు ఆయనకు వలభీపురంలో బంధుమిత్రులు కూడా లేరు. ఒకనాటి సాయంకాలం చీకటి పడే వేళ ధర్మగుప్తుడు పొరుగురు నుంచి ఇంటికి వచ్చే దారిలో ఆయనను దొంగలు కొట్టారు. తల మీద బలమైన గాయం తగిలి ఆయన పైపోయాడు. కాని దొంగలకు ఆయన వద్ద ఏమీ దొరకలేదు. దొంగలు వెళ్లిపోయాక ధర్మగుప్తుడికి స్పృహ వచ్చింది. ఆయన మెల్లిగా నడుచుకుంటూ వలభీపురం శివారు చేరేసరికి అర్ధరాత్రి కావస్తుంది. ఊరు బయట ఒక ఇంటి వాకలి తెరిచి ఉన్నది. అక్కడ ఒక మనిషి నిలబడి ఉన్నాడు. బాబు, చంపేశారు అంటూ ధర్మగుప్తుడు ఆ మనిషి కేసి వెళ్ళాడు. అర్ధరాత్రి వేళ చలిగాలికి తలవాకిట నిలబడి ఉండిన మనిషి ఒక స్వర్ణకారుడు. అతని పేరు లోహితుడు. లోహితుడు నగలు చేసి కాస్తో కోస్తో సంపాదించిన దాన్నంతా పరుసువేది కోసం ఖర్చు చేస్తూ ఉండేవాడు. సత్తుకు వెండిగా మార్చాలని, ఇత్తడిని బంగారంగా మార్చాలని లోహితుడి ఆశ. ఇందుకే అతను రకరకాల మూలికలను అడవిల నుంచి, కొండల నుంచి తెచ్చి రాత్రింబగళ్ళు పుటాలు వేసి అంతులేని శరీర శ్రమ పడేవాడు. లోహితుడి మామగారు చావు బ్రతుకుల్లో ఉన్నాడని తెలిసి లోహితుడి భార్య తన పిల్లలతో సహా పుట్టింటికి వెళ్ళింది. లోహితుడు రోజల్లా కొలిమి దగ్గరే ఉండి చల్లగాలి కోసం అంతకు ముందే బయటికి వచ్చాడు. తన కేసి వచ్చిన ధర్మగుప్తుణ్ణి మొదట లోహితుడు గుర్తించలేదు. అయినా అతను ముందుకు వచ్చి ముసలివాణ్ణి పట్టుకుని లోపలికి తీసుకువెళ్ళాడు. కొలిమి మంటల్లో అతనికి ధర్మగుప్తుడి ఆనవాలు తెలిసింది. మీరా బాబు, ఏమిటిది అని అన్నాడు.
దొంగలు తల పగలగొట్టారు అంటూ ధర్మగుప్తుడు ప్రాణాలు వదిలాడు. తాను ఇప్పుడు ఏం చెయ్యాలో లోహితుడికి తెలియలేదు. చుట్టుపక్కల వాళ్ళు లేపుదామనుకుంటే అందరూ చేరి నీవే డబ్బు కోసం ముసలివాణ్ణి చంపేశావు అంటారేమోనని భయం వేసింది. ధర్మగుప్తుడు చావనే చచ్చాడు. అతనికిప్పుడు ఎవరూ చేయగల సహాయం ఏమీ లేదు. ఆయన తన ఇంటిలోకి రావటం ఈ అర్ధరాత్రి వేళ చూసిన వారు లేరు. అందుచేత తాను ఈ బెడద వదిలించుకోవటం మంచిది అనుకున్నాడు. ఇంతలో మరొక ఆలోచన తట్టింది. ధర్మగుప్తుడి దగ్గర చాలా ధనం ఉన్నట్టు చెప్పుకుంటారు. ఆయనకు వారసులెవరూ లేరు. ఆ సొమ్మంతా రాజుగారి ధనాగారం చేరవలసిందే. కావలిస్తే ఆ సొమ్ము తానే తీసుకోవచ్చు. లోహితుడికి తన భార్యపైన పిల్లలపైన ప్రేమ జాస్తి. వాళ్ళు సుఖపడందులకే అతను బంగారం చేసే పిచ్చిలో పడిపోయాడు. ఇప్పుడు కూడా అతను వాళ్ళ సుఖం కోసమే ధర్మగుప్తుడి సొమ్ము కాజేయాలి అనుకున్నాడు. శవాన్ని వెతికితే తాళపు చెవులు గుత్తి దొరికింది. లోహితుడు వాటిని తీసుకొని నేరుగా ధర్మగుప్తుడి ఇంటికి వెళ్ళాడు. తలుపు తెరిచి లోపల ప్రవేశించాడు. ఇనపపెట్టెలో లక్షలు చేసే వెండి బంగారము ఉన్నది. అదంతా ఒక గోతంలో వేసుకొని ఇనపపెట్టె మూసి ఇంటికి తాళం వేసి లోహితుడు తన ఇంటికి తిరిగి వచ్చాడు. తెల్లవారే లోపు లోహితుడు వెండి బంగారాలను అటక మీద పెట్టి పిడకలు కప్పి ధర్మగుప్తుడి శవాన్ని తాళపు చెవులతో సహా దొడ్లో నిలువులోతున పాతేసి గొయ్యి పూడ్చివేశాడు. రెండు మూడు రోజుల పాటు ధర్మగుప్తుడు సంగతి విచారించిన వారు లేరు. తరువాత ఆయన గురించి ఆరా తీయటం ఆరంభమయ్యింది. ఆయన పొద్దుగూకు మాటున పొరుగురు నుంచి బయలుదేరటం చూసిన వారు చాలా మంది ఉన్నారు. ఆయన వలభీపురం తిరిగి రావటం చూసిన వారు లేరు. మధ్య దారిలో ఎక్కడో ఆయన చనిపోయి ఉంటాడని జనం నిర్ధారణ చేసుకున్నారు. రాజుగారి అధికారులు వచ్చి ధర్మగుప్తుడి ఇంటి తాళం పగలగొట్టి ఇల్లంతా పరీక్షించి ఉన్న ఆస్తి స్వాధీనం చేసుకున్నారు. ఈ ఆస్తి చాలా కొద్దిగా ఉండటం చూసి అందరూ ఆశ్చర్యపడ్డారు. కానీ ఇంట్లో దొంగలు పడిన లక్షణాలు లేవు. త్వరలోనే ధర్మగుప్తుణ్ణి గురించి జనం చెప్పుకోవటం మానేశారు. ఇక తనకేమీ భయం లేదనుకున్నాడు లోహితుడు. పుట్టింటి నుంచి అతని భార్య పిల్లలతో సహా తిరిగి వచ్చింది. లోహితుడు తన భార్యతో, ఏమే, కాశీలో ఒక సిద్ధుడున్నాడని, ఆయనకు పరుశువేది విద్య వచ్చునని తెలిసింది. నేను కాశీకి వెళ్ళి ఆరు నెలల్లోగా తిరిగి వచ్చి నీకు పిల్లలకు బంగారు తొడుగులు చేయిస్తాను అని అన్నాడు. లోహితుడి భార్యకు తన భర్తంటే ప్రాణం.
బంగారం లేకపోతే మానేని, మీరు బంగారం పని చేసుకుని నాలుగు డబ్బులు సంపాదించుతూ ఇంటి పట్టున ఉండండి. మాకదే పదివేలు. ఎక్కడ కాశీ ప్రయాణం? నేను పోనివ్వను అని శోకాలు పెట్టింది. లోహితుడు తప్పనిసరిగా తన భార్యతో నిజం చెప్పేయాల్సి వచ్చింది. అతను ఆమెకు జరిగిందంతా పూసగుచ్చినట్టు చెప్పి అటక మీద పిడకల కింద దాచిన వెండి బంగారాలు చూపాడు. ఏదో ఒక నాటకం ఆడకపోతే మనం ఈ సొమ్ము అనుభవించటానికి లేదు. అందుచేత నేను ఆరు నెలల పాటు ఎటైనా వెళ్ళిరాని, ఆ తర్వాత మహారాజుల్లాగా బతుకుదాము అన్నాడు లోహితుడు తన భార్యతో. ఆమె సరేనన్నది. ఎవరికీ అనుమానం కలగకుండా ఉండగలందులకు లోహితుడు తాను ఎరిగిన వారి దగ్గర దారి ఖర్చులకు అప్పు తీసుకుని కాశీకి వెళ్ళబోతున్నానని బయలుదేరి వెళ్ళాడు. ఆయన తిరిగి వచ్చేదాకా భార్య పిల్లలు చాలా పేదగా బతికారు. ఆరు నెలలు అనంతరం ఒక అర్ధరాత్రి లోహితుడు ఇంటికి చేరి అటక మీద నుంచి వెండి బంగారాలు దించాడు. మర్నాడు తానెరిగిన వారందరినీ పిలిచి వారికి తన సొత్తంతా చూపించి, కాశీలో సిద్ధుడి దయవల్ల ఈ వెండి బంగారాలు దొరికాయి. నా జీవితం, నా పిల్లల జీవితం సుఖంగా వెళ్ళిపోతుంది అని అన్నాడు. అందరూ లోహితుణ్ణి అభినందించారు. అతడి జీవితం సుఖంగా వెళ్ళిపోతున్నది. రాజుగారి కొలువులో ఉండే ఒక పెద్ద ఉద్యోగికి లోహితుడి ఆస్తిపై దురాశ పుట్టింది. ఈ ఉద్యోగికి అందగత్తె అయిన కూతురు ఉన్నది. ఆ పిల్లను లోహితుడికిచ్చి చేసి లోహితుడి మొదటి భార్యను పిల్లలను వెళ్ళగొట్టించటానికి ఆయన ఎత్తువేశాడు. లోహితుణ్ణి తన ఇంటికి పిలిపించి తన కుమార్తెను చూపించి, ఈ పిల్లకు పెళ్లి కావాలి, నిన్ను తప్ప చేసుకోనంటున్నది అని అన్నాడు. లోహితుడు పెళ్లికి సమ్మతించాడు. రేపు పెళ్లి అనగా లోహితుడు భార్యకు తన భర్త ఇంకో పెళ్లి చేసుకోబోతున్నాడని తెలిసింది. ఆమె భర్త ఎదుట ఏడిచి, ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు అన్నది. నీకు వచ్చిన లోటేమిటి? అన్ని ఏర్పాట్లు అయ్యాక పెళ్లి ఎట్లా ఆగుతుంది? నన్ను వేధించకు అన్నాడు లోహితుడు. తనను ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకునే భర్తకు తన మీద ప్రేమ పోయిందనుకొని లోహితుడి భార్యకు మతిపోయింది. ఆమె ముందు వెనకలు ఏమీ ఆలోచించకుండా అప్పటికప్పుడే మంత్రిగారి వద్దకు వెళ్ళి, అయ్యా, కొంతకాలం క్రితం నా భర్త ధర్మగుప్తుడనే ధనికుణ్ణి చంపి ఆయన ఆస్తంతా కాజేశాడు. ధర్మగుప్తుడి శవం మా దొడ్లోనే పాతేశాడు. కావలిస్తే తవ్వి పైకి తీయవచ్చు అని అన్నది. వెంటనే మంత్రిగారు రాజభటులను పంపి లోహితుడి దొడ్డిలో తవ్వించగా ధర్మగుప్తుడి శవం దొరికింది. న్యాయస్థానంలో లోహితుడు జరిగినదంతా చెప్పాడు. కాని ఎవ్వరూ సమ్మతించలేదు. లోహితుడు కొరత వెయ్యమని రాజుగారు ఉత్తర్విచ్చారు. లోహితుడి ఆస్తంతా రాజుగారి పరమయ్యింది. లోహితుడు కొరత మీద చచ్చాడు. పశ్చాత్తాపములో లోహితుడి భార్య తన భర్త శవంతో పాటు చితిపైన కాలిపోయింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, లోహితుడి కుటుంబం సర్వనాశనం కావటానికి కారకులెవరు? తన భర్త ఇంకొకతని పెళ్లాడబోతున్నాడన్న అసూయతో భర్త మీద నేరారోపణ చేసిన లోహితుడి భార్య, ధర్మగుప్తుడి ధనాన్ని అపహరించిన లోహితుడా? అతను హత్య చెయ్యలేదన్న సంగతి గ్రహించక లోహితుణ్ణి కొరత వేసిన రాజా, ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అని అన్నాడు. దానికి విక్రమార్కుడు, లోహితుడు కుటుంబం సర్వనాశనం కావటానికి కారకులు లోహితుడు భార్య కాదు. భర్త మీద ప్రేమ ఉండబట్టి ఆమెకు అంత అసూయ కలిగింది. తన భర్త మళ్లీ పెళ్లాడకుండా చెయ్యటానికి తాను చెయ్యగల ఒక్క పని ఆమె చేసేసింది. తర్వాత కూడా ఆమె భర్తతో పాటు సహగమనం చేసిందే గాని భర్త పోయినందుకు సంతృప్తి పడలేదు. లోహితుడి తప్పు కూడా ఏమీ లేదు. అతను ధర్మగుప్తుడి సొమ్ము దొంగిలించిన మాట నిజమే కాని అతను దొంగతనం చేసేసరికి ధర్మగుప్తుడు చచ్చిపోయాడు. ఆ సొమ్మును వారసులెవరూ లేరు. మరి కొంచెం సేపు బతికి ఉంటే ధర్మగుప్తుడే అతనికి ఆ సొత్తు ఇచ్చేవాడేమో. రాజుగారి తప్పు కూడా ఏమీ లేదు. కనిపించిన సాక్ష్యాలను బట్టి లోహితుడే ధర్మగుప్తుణ్ణి చంపాడనుకోవటానికి వీలున్నది. ఇకపోతే లోహితుడు కుటుంబం సర్వనాశనం కావటానికి నిజమైన కారణం డబ్బు. ఆ డబ్బే ధర్మగుప్తుడి ప్రాణాన్ని తీసింది. అదే లోహితుడికి రెండో పెళ్లి ఆశ కల్పించి లోహితుడి భార్యకు మతి పోగొట్టి చివరకు సర్వనాశనం చేసి పెట్టింది అన్నాడు విక్రమార్కుడు. ఈ విధంగా రాజుకు మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.